పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ ఈరోజు సిపిఐ ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇళ్ళ స్థలాల లబ్ధిదారుల చేత దరఖాస్తులు సమర్పిస్తూ ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు పట్టణ ప్రాంత పేదలకు 2 సెంట్లు ఇంటి స్థలం, అలాగే గ్రామీణ ప్రాంత పేదలకు 3 సెంట్లు ఇంటి స్థలం ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ అధికారంలోకి వచ్చి 6 నెలలు పైన గడుస్తూ ఉంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీ తక్షణమే అమలు జరిపి ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగనే గత ప్రభుత్వం జగనన్న నివేశన స్థలాలు పట్టణ ప్రాంతాల్లో సెంటు, గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇంటి స్థలం ఇచ్చారు. అవి ఏమాత్రం కూడా సరిపోలేనటువంటి స్థలాలు. ఇవాళ టీడీపీ అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే గతంలో జగనన్న ఇచ్చినటువంటి నివేశన స్థలాలు సెంటుకు బదులుగా 2 సెంట్లు, అలాగే సెంటున్నరకి బదులుగా 3 సెంట్లు కూడా ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఇచ్చిన వాగ్దానం మేరకు తక్షణమే అమలు జరపాలని కోరుతా ఉన్నాం. ఇవాళ పేదలు ఇల్లు, సొంత ఇల్లు లేక అద్దెల్లులకి పెద్ద ఎత్తున వేళ అద్దెలు చెల్లించలేక తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. తక్షణమే ఇవాళ ముఖ్యమంత్రికి ఇచ్చిన హామీని అమలు జరిపి పట్టణ ప్రాంత పేదలకి 2 సెంట్లు ఇంటి స్థలం అమలు జరపాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.